హాయ్ అండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. Suvartha kitchen 1580. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దండి. మన బెండకాయలు కట్ చేసుకుందామండి. ఆ ప్రాసెస్ చూపిస్తాను. ఈ విధంగా కట్ చేసుకోవాలండి బెండకాయలు. ఈ సైజ్ అయితే సరిపోతుందండి మనకు. బెండకాయ కర్రీ చాలా బాగుంటుందండి. మధ్యలో ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయొద్దండి. మొత్తం వీడియో చివరి వరకు చూడండి, మీకు ఎలా అర్థమవుతుంది, నేను ఏ విధంగా చేసిన అన్నది మీకు అర్థమవుతుందండి. ఇవి బెండకాయలు శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని కొంచెంసేపు ఫ్యాన్ కింద పెట్టాలండి, ఆరాలి. తడి ఉంటే జిగురు వస్తుంది మనకు, వేపేటప్పుడు జిగురు వస్తుంది కాబట్టి కాసేపు ఆరబెట్టాలి. ఆరబెడితే మనకు జిగురు అనేది రాదండి. నేను కొద్దిసేపు ఫ్యాన్ కింద పెట్టి చేస్తున్నాను, మీరు కూడా అలాగే చేసుకోండి. ఆరబెట్టండి, ఆరబెడితేనే బాగుంటుంది. కొద్దిసేపు తడి రాదండి, ఏం లేదు, తడి రాదు. అన్నీ ఇదే విధంగా కట్ చేసుకుందామండి. కట్ చేయడం అయితే అయిపోయిందండి. దయచేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు ప్లీజ్. ఆయిల్ పోసుకుందామండి. ఈ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, సరిపోతుందండి. చూద్దామండి ఆయిల్ వేడైందా లేదా. కొంచెం ఒక బెండకాయ చూద్దాం, ఇంకా కొంచెం వేడి కావాలండి, వేడైతేనే బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. ఈ ముక్కలు బెండకాయ ముక్కలన్నీ వేసేసుకుందాము. మా ఇంట్లో కోళ్ళు ఉన్నాయండి. ఇవాళ వర్షం బాగా పడుతుంది మాకు, ఫుల్గా అంటే ఫుల్గా ఉందండి వర్షం. అందుకే కోళ్ళని ఇడవలేదు, అవి అరుస్తూ ఉన్నాయి. కొంచెం డిస్టర్బెన్స్ వస్తే ఏమనుకోవద్దండి దయచేసి. నూనెలో బాగా వేపుకుందామండి ఇవి.
చూడండి, ఇంకా వేగుతూనే ఉన్నాయి, ఇంకా బాగా వేగాలండి. తీసేటప్పుడు నేను చూపిస్తాను. మనకి బెండకాయలు బాగా వేగినాయండి. ఇగో చూడండి, మనం ఇట్లా పెట్టి గరిటెతో ఇట్లా అంటే చూడండి మెత్తబడ్డాయి. అది మనకు కావాల్సింది, అంతవరకు రావాలి. ఇవి తీసేస్తానండి ఇవి. ఇప్పుడు మనం తాలింపు గింజలు వేసుకుందామండి. దీంట్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఉన్నాయండి. ఇందులో మనకి ఇందాక పోసిన ఆయిల్ సరిపోయిందండి. కొంచెం ఆయిల్ ఈ కర్రీలు ఎక్కువనే పడుతుంది. కొంచెం బాగా వేగాలి. ఇందులో ఇది చూడండి, కొంచెం మన కరివేపాకు, పచ్చిమిరపకాయలు అండి. ఈ స్టేజ్లో మనము ఉల్లిగడ్డ వేసుకుందామండి. ఇదిగో పెద్ద ఉల్లిపాయ ఒకటి సరిపోతుంది. ఇవి ఎర్రగేంత వరకు వేపుకుందామండి. మంచిగా ఉల్లిపాయ మగ్గేంత వరకు వేపుకుందాము. మేము ఉల్లిపాయ మగ్గాలండి మంచిగా. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. ఇదిగో అదేవిధంగా పసుపు కూడా వేసుకుందామండి. సరిపోతుందండి పసుపు. ఇంకొంచెం వేస్తాను, కొంచెం తక్కువ వచ్చింది, సరిపోతుందండి. ఇది కొంచెం బాగా కలుపుకుందాము. అల్లం వెల్లుల్లిపాయ నూనెలో కొంచెం వేగాలండి, వేగితే బాగుంటుంది. ఉల్లిగడ్డలు కూడా బాగా వేగినాయండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు అంతా చక్కగా బాగా వేగినాయి. ఇప్పుడు మనము టమాటా పేస్ట్ వేసుకుందామండి. ఎర్రటి టమాటాలు అండి, ఎర్రగా ఉండేటి పండు లాంటి టమాటాలు వేసుకోవాలండి, బాగుంటుంది కర్రీ. వేసుకొని ఇట్లా కలుపుకుందాము.
ఇది సిమ్లో పెట్టుకోవాలండి మంట, మీడియం ఫ్లేమ్లో సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మనకు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం నేను కల్లుప్పు వేస్తున్నాను అండి. మీ దగ్గర కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోండి, లేకపోతే మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది. నేను ఇంత వేస్తున్నాండి, చాలకపోతే చూద్దాము, కానీ ఎక్కువైతే కష్టం కదండి, అందుకోసమని ఇగో అంతవరకు అయితే వేసినాను. కొద్దిసేపు మగ్గనిద్దాం దీన్ని, మీడియం ఫ్లేమ్లోనేనండి. మూత పెట్టేస్తున్నాను, ఇక మగ్గనిద్దాం. మన టమాటా చక్కగా ఉడికిపోయిందండి. ఇదిగోండి చాలా బాగా ఉడికింది. కొంచెం ఫ్లేమ్ హైలో పెడదాము. బాగా ఉడికిందండి. ఇప్పుడు ఏంటంటే కారం వేసేద్దాము. ఇదిగోండి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి మీరు, నాకైతే ఇంత అవసరము. మీరు తక్కువ తినాలనుకుంటే తక్కువ వేసుకోండి కొంచెం. ఇట్లా బాగా కలుపుకోవాలండి. కారాన్ని కూడా కొంచెం ఉడకనిద్దాం మనం ఆయిల్లో కొద్దిసేపు. కారం కూడా ఉడకాలి కదా, ఉడికితే బాగుంటుంది. కొంచెం వాటర్ వేసుకుందామండి, కొంచెం అంటే కొంచెము అడుగుంటుంది కొంచెం, జస్ట్ అది మన టమాటాలు మిక్సీ పట్టుకునే నీళ్ళు ఇవి కలుపుదాము. విధంగా కలిపేసి ఇక వదిలేద్దాం. 2 నిమిషాలు 3 నిమిషాలు వదిలేస్తే కారం కూడా చక్కగా ఉడుకుతుందండి. నూనెలో ఉడికితే బాగుంటుంది మనకు టేస్ట్. ఆయిల్ సపరేట్ అవుతుంది మనకు, అంటే టమాటా ఉడికిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు ఇందులో వచ్చేసి ధనియాల పొడి అండి. ఇది మీకు ఇది ధనియాల పొడి, ఇది గరం మసాలా, ఇవి వేసేద్దామండి. దీంట్లో వేసి ఒక్కసారి కలుపుదాం నీట్గా ఇట్లా కలిపేసి. ఇప్పుడు కంప్లీట్గా మంట సిమ్లో చేసేద్దామండి. కంప్లీట్గా సిమ్లో పెట్టేద్దాం మంట. పెట్టేసి ఇదిగోండి నేనైతే ఇంత పెరుగు తీసుకున్నాను. మీరు ఎక్కువైనా తీసుకోవచ్చు, తక్కువైనా తీసుకోవచ్చు. పెరుగు వేస్తే బాగుంటుందండి. ఇది బాగా కలపాలండి, మీడియంలో పెట్టుకొని కలుపుకోవాలి, హైలో పెట్టొద్దు, పెరుగు విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా కలుపుకోండి. నేనైతే కొంచెం ఎక్కువ వేసానండి పెరుగు, బాగుంటుంది మనకి, గ్రేవీ వస్తుంది కాబట్టి. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం మూత పెట్టేసి అదే సిమ్లో ఉడకనిద్దామండి. ఒక 3-4 నిమిషాలు ఉడకనిద్దాం. పెరుగు ఉడకాలి కదా. చూద్దామండి ఎక్కడి వరకు వేగిందో మసాలా. సూపర్గా అండి, బాగుంది చాలా. ఇదిగో ఇట్లా రావాలి, ప్యాన్కి అంటుకుంటుంది. కొంచెం వాటర్ యాడ్ చేద్దామండి దీంట్లో. ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేద్దామండి, మళ్ళీ దించుకుంటప్పుడు వేసుకుందాము. కొత్తిమీర వేద్దాము. ఇప్పుడు బాగా ఉడికిందండి పెరుగు టమాటా అంతా అన్నీ కూడా మనం వేసిన అన్ని మసాలాలు మొత్తం శుభ్రంగా బాగా ఉడికినాయండి. ఇప్పుడు బెండకాయ యాడ్ చేద్దామండి దీంట్లో. ఇదిగోండి మన బెండకాయ. ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకోవాలండి, ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. ఈ బెండకాయని బాగా కలపాలి. ఈ మసాలాలన్నీ బెండకాయకు పట్టాలండి శుభ్రంగా. ఇట్లా నీట్గా బెండకాయలకు ప్రతి ఒక్క బెండకాయకు పట్టాలి, ముక్కకు పట్టాలి, ప్రతి ఒక్క ముక్కకు. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఈ మసాలా అంతా బెండకాయకు పట్టాలి కదా, మరి మనకు సిమ్లో పెడదాం. సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. చూడండి మన కర్రీ సూపర్గా ఉడుకుతుందండి. కొంచెం సేపు ఇంకా 2 నిమిషాలు ఉంచుదామండి. బెండకాయ మనకు ఉడికిందని ఎలా తెలియాలంటే మీకు, నాకైతే తెలిసిపోతుందండి. ఇదిగో ఇట్లా అంటే మెత్తబడిపోతుంది. మన నూనెలో కూడా 5 మినిట్స్ నూనెలో వేపినామండి. ఈ మళ్ళీ కూరలో కూడా వేసినాం కదా, ఉడికిపోతుంది. ఈ స్టేజ్లో మనం కొత్తిమీర వేద్దామండి. కొంచెం కొత్తిమీర ఇది కలుపుదాం, కాస్త నూనెలో ఉడుకుతుంది. కొంచెం కస్తూరి మేతి అండి, అంటే మీరు ఇష్టం అండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ కస్తూరి మేతి వేయడం వలన టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుంది, బాగుంటుంది. 2 నిమిషాలు ఉడకనిద్దామండి. ఇక 2 అంటే 2 నిమిషాలు మన కర్రీ అయిపోవచ్చింది. మన కర్రీ అయిపోయిందండి. చూడండి ఆయిల్ సపరేట్ అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేస్తున్నాండి. కర్రీ డిష్లోకి తీసుకుందామండి. చూడండి సూపర్గా ఉంది కర్రీ, మామూలుగా లేదు. చూడండి కర్రీ డిష్లోకి తీసుకున్నా. మీరు ఇదే విధంగా చేసుకోండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వంటలు ఇంకా ఏం చేయాలో మీరు కొంచెం కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే తప్పకుండా మీకు చేసి చూపిస్తాను. దయచేసి ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.